నమస్తే. ఈరోజు ఇరవై ఏడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు. అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక one of the biggest lift irrigation ప్రాజెక్టులలో ఒకటైన Sitarama project pump trial run success అయిందని చెప్పేసి
తెలంగాణ ఏర్పడంలో వచ్చినటువంటి రెండవ లబ్ధి ఇది.
రెండవ లబ్ధి. అయితే దాంట్లో విచిత్రం ఏంటంటే ఆ ట్రయల్ పంపు ట్రయల్ రన్లో పంపులు నీళ్ళు వస్తుంటే ఎవరు లేరు. ఒక వ్యవసాయ మంత్రి కొబ్బరికాయ కూడా దండం పెడుతుంది. మరి వీళ్ళంతా ఎటు పోయారు, పిఆర్ కోసం ఉండాలి కానీ
ఢిల్లీలో ఉన్నారు కదా,
ఢిల్లీలో ఉన్నారా లేకుంటే మళ్ళీ దాన్ని పబ్లిసిటీ చేస్తే కేసీఆర్ మళ్ళీ పేరు వస్తుంది అటు లేకుండా పోయారు. మొత్తానికైతే సరే రాజకీయ విషయాలు పక్కన పెడితే ఈ ప్రాజెక్ట్ మనం టెక్నికల్గా తర్వాత సోషల్గా ఎనలైజ్ చేద్దాం అనుకుంటున్నాం.
అది అది కూడా కారణం అయి ఉండవచ్చు.
ఇవాళ ఈ ప్రాజెక్ట్ ఏంటిది అసలు, ఈ ప్రాజెక్ట్కున్న దీని అనుకున్న అబ్జెక్టివ్స్ ఏంటిది, ఎప్పుడు స్టార్ట్ అయింది, దీంట్లో దీనివల్ల వచ్చే లాభాలు ఏంటి అని ఒకసారి చూద్దాము.
అవును
పైన ఒక టేబుల్ వేసింది, దాంట్లో టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ అయింది ప్రాజెక్ట్. ఇది రోలపడ అనే గ్రామంలో ఇక్కడ మన దుమ్మగూడెం దగ్గర, అంటే అది it's far end of the Telangana, Bhadrachalam district ఆ లాస్ట్లో ఉంటుంది.
అవును
అక్కడ స్టార్ట్ అయింది. అక్కడ గోదావరి పోతుంది అన్నమాట అక్కడ నుంచి.
అవును
అక్కడ అక్కడ స్టార్ట్ చేసిర్రు రెండు వేల పంతొమ్మిదిలో. టోటల్ కాస్ట్ వచ్చేది పదిహేడు పదిహేడు వేల కోట్లు. ఒక పది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో, తర్వాత కృష్ణానది పైన డిపెండెన్సీ తగ్గియాలని ఒక ఒక కంప్రహెన్సివ్ ప్లాన్తో కేసీఆర్ చేసిన ప్రాజెక్ట్ ఇది.
అవును
తర్వాత పవర్ జనరేషన్ కూడా పెట్టుకున్నారు. ఒక దగ్గర దగ్గర ఆరు వందల మీటర్ల ఫీట్ల లోతు నుంచి గోదావరి లిఫ్ట్ చేసి ఈ నీళ్లను ఎక్కడ దాకా, ఖమ్మం జిల్లా ఎండు దాకా, నల్గొండ జిల్లా వరకు తీసుకొచ్చే ప్లాన్ చేసి.
ఫీట్లు లిఫ్ట్ చేయాలి. అవును,
దీని ఆర్కిటెక్చర్ గురించి ఎట్లా ఉంటుంది, ఏమంటారు?
వాస్తవానికి మనకు తెలంగాణ రాష్ట్రము దక్కన్ పీఠభూమి ఎత్తైన ప్రాంతంలో ఉన్నాం మనం వాస్తవం.
అవును,
దీన్ని గుర్తించకుండా
అంటే మనం సముద్ర మట్టానికి ఎత్తులో ఉన్నాం.
ఎస్.
కంపారిటివ్లీ కంపేర్ టు ఆంధ్రప్రదేశ్ కానీ ఇంకా స్టేట్ పక్కన స్టేట్లు తీసుకుంటే హైట్లో ఉన్నాం.
అయితే అంటే దీని మొత్తం స్వరూపం కూడా ఎట్లా ఉంటుందంటే, మనం తెలంగాణ ప్రాంతం వరకు సముద్ర మట్టానికి దాదాపు రెండు వేల ఫీట్ల ఎత్తులో ఉంటాం యావరేజ్.
ఇట్లా ఇట్లా ఇది తెలంగాణ అయితే ఇక్కడ ఇక్కడ నదులు సముద్రాలు పోతుంటాయి.
ఎస్, ఈడ సముద్రం ఉంటే
ఇట్లా ఇట్లా ఈడ ఉంటుంది తెలంగాణ అంటే ఇట్లా కోల్లాగా ఉండదు, డైరెక్ట్ ఉంటుంది కదా, పైన హైట్లో ఉంటుంది.
ఈడ పైన మనం ఉంటాం. ఎస్, అయితే దీన్ని గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఉమ్మడి పాలకులు, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ మేధావులు చేసినటువంటి దాష్టికాన్ని ఈ నాలుగైదు తరాలు అనుభవించి చనిపోయి బాధపడి గోసపడి.
అంటే వాళ్ళు ఏం చెప్పిరాయా అంటే మీ బతికింతే, మీరు పైన ఉన్నారు, నీళ్ళు రావు మీకు, ఈ వచ్చిన కాడికి నీళ్ళు వాడుకొని బతకాలంతే అని చెప్పారు.
అవును, ఈ ఈ ఈ మాట ఈ మాట ఎక్కడ చెప్పారు తెలుసా? మన దేశ పార్లమెంట్లో ఉమ్మడి ఆయన అరుణ్ కుమార్, ఉండవల్లి అరుణ్ కుమార్ అంటే ఆయన తెలంగాణ చాలా ఎత్తులో ఉంది, నీళ్ళు కింద పోతే ఎట్లా వస్తాయా మీకు అనే సందర్భం పార్లమెంట్లో మాట్లాడిండు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఎంత వీళ్ళ యొక్క అమాయకత్వం, వీళ్ళ అమాయకులు జనాలు అని నిజ నిజ నమ్ముతారు.
ఆ! ఏం చెప్పిండు నమ్ముతారు? హ్మ్.
నిజాన్ని కూడా మన తెలంగాణ రానంత వరకు కూడా ఈ కాంగ్రెస్ నాయకత్వం, ఈ ఉమ్మడి పాలకులు, తెలుగుదేశం పార్టీ వీళ్ళంతా కూడా అమాయకులను చేసి ఆడుకున్నటువంటి సందర్భం అది.
హ్మ్. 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 అవును. అవును.
అదొక సందర్భం జరిగిపోయింది.
హ్మ్.
దాని తర్వాత వచ్చినటువంటి పరిణామాలు మనకు రాష్ట్రం ఏర్పడ్డది.
హ్మ్.
రాష్ట్రం ఏర్పడలో గోదావరిలో మన వాటా బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి బచావత్ ట్రిబ్యునల్ ప్రకారము దాదాపు తొమ్మిది వందల యాభై టీఎంసీలు మన వా అలొకేషన్ ఉంది మన రాష్ట్రానికి.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఎస్ ఇంకొకటి ఏంది, ఈడ ఎందుకు అంటే ఎందుకు ఇంకొక చెప్పుకోవాలంటే ఈ పక్కన ఆంధ్ర లేదు,
గోదావరి. హ్మ్.
కనెక్టింగ్ లేదు. కిందికి కిందికి భద్రాచలం కిందికి పోయిన తర్వాత ఆంధ్ర కలుస్తుంది గోదావరిలో.
అవును.
కానీ అదే కృష్ణా తీసుకుంటే పైనుంచి
హ్మ్. అవును. ఆ ఆంధ్ర వస్తది ఫస్ట్.
ఆంధ్ర వన్ సైడ్ ఆంధ్ర ఉంది, వన్ సైడ్ కర్ణాటక, తర్వాత మన తెలంగాణలోకి ఎంటర్ అవుతుంది.
కర్ణాటక ఉంది. హ్మ్.
కింద కింద మళ్ళీ నీకు హుజూర్ నగర్ దాటిన తర్వాత ఆంధ్ర వస్తుంది.
అవును.
కానీ మనకు వాటా ప్రకారం బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం ఆ రోజు తెలంగాణలో ఒక్క ప్రాజెక్టు కూడా నిర్మించలేదు.
హ్మ్.
ఈ రోజు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గోదావరి మీద ఒక్క ప్రాజెక్టు కూడా నిర్మాణం చేయలేదు.
హ్మ్.
ఒక ఒక ఎస్ ఒక్క ఎస్ ఎస్ఆర్ఎస్పి తప్ప, పంతొమ్మిది వందల అరవై రెండులో ఎస్ఆర్ఎస్పి తప్ప
ఎందుకంటే ఇదే. ఈ హ్మ్. ఎస్ఆర్ఎస్‌సి లిఫ్ట్ ఇరిగేషన్ కాదు కదా!
కాదు.
హ్మ్.
గోదావరి గోదావరి ఒక గోదావరి ప్రాణహిత నుంచి వచ్చినటువంటి నీళ్ళు అందులోకి వస్తాయి.
ఆనకట్ట కట్టిర్రు అంతే. ఆపిర్రు దాన్ని నీళ్ళని.
ఎస్ అది అది కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో దాదాపు నలభై సంవత్సరాలు కట్టినటువంటి ప్రాజెక్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి తొంభై తొంభై టీఎంసీలు దాని కెపాసిటీ కాదు.
వీలైంది కాబట్టి ఆడ ఆపిర్రు. హ్మ్. హ్మ్. అవును. లిఫ్ట్ ఇరిగేషన్ కూడా కాదు. జస్ట్ రిజర్వాయర్ అంతే.
అయితే తొంభై టీఎంసీలు అయితే ఈరోజు దాని పరిస్థితి ఏంటంటే దాదాపు నలభై టీఎంసీలకే ఉంది.
హ్మ్.
మొత్తం పూడు పూడిక వచ్చింది, అప్ స్ట్రీమ్ నుంచి మొత్తం పూడిక వచ్చింది.
ఆబ్వియస్‌గా. అవును.
దాన్ని దాన్ని మొన్న మన కాళేశ్వరం తర్వాత ఒక ఐదారు సంవత్సరాలు ఒక సస్యశ్యామలంగా ఉంది కనపడ్డది.
మేటేస్తారు కదా! హ్మ్. హ్మ్. అవును.
మళ్ళీ ఇప్పుడు నెరలు వారింది, ఇప్పుడు కూడా కనబడుతుంది అది దాని యొక్క అవతారం.
అవునవును. అవును.
ఇది ఒక ఇది ఒక దీని టోటల్గా ఉన్నటువంటి మన మన రాష్ట్రానికి ఉన్నటువంటి వా నీటి నీటిపారుదల శాఖ ఉన్నటువంటి స్వరూపం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎత్తైన ప్రాంతంలో ఉన్నాం, కింది నుంచి రెండు జీవనదులు పోతున్నాయి.
హ్మ్. అవును.
ఒక సైడ్ గోదావరి, రెండవ సైడ్ కృష్ణ, ఈ రెండు తీసుకుపోయి ఆంధ్రలో కలుస్తాయి, ధవళేశ్వరం దగ్గర కలుస్తుంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
అది అటు పోతుంది, ఇది ఇటు వస్తుంది.
హ్మ్.
అయితే మనకు తొమ్మిది వందల యాభై టీఎంసీలో వలకేషన్ ఉంది బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని ఆడుకున్న పాపాన్ని ఎన్నడూ కూడా పోలేము.
అవును.
అయితే
అయితే ఇక్కడ ఈ విషయం ఏందంటే, కృష్ణా నది మనకు క్యాచ్‌మెంట్ ఏరియా తక్కువే కంపారిటివ్‌లీ అనుకుంటా కదా!
లేదు లేదు వాస్తవానికి కృష్ణాలో మన యొక్క మన యొక్క క్యాచ్మెంట్ ఏంటంటే అరవై రెండు శాతం మన రాష్ట్రంలో ఉంది.
హ్మ్.
ప్రతి నీటి బొట్టు ప్రతి నీటి బొట్టు తెలంగాణలో నల్లగొండ, మహబూబ్నగర్, నల్లగొండ జిల్లాలో పడ్డ ప్రతి నీటి బొట్టు కృష్ణాలకే పోతుంది.
హ్మ్. అవును.
కానీ ఆంధ్రకు సహజ న్యాయ సూత్రాల ప్రకారము ఆంధ్రకు ఒక్క టీఎంసీ కూడా లేదు.
హ్మ్. ఆ!
ఎందుకు మళ్ళీ ఎందుకు ఎందుకు కేటాయించారనే దాన్ని చెప్తా. అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉంది, ఒకటే స్టేట్ ఫీలింగు.
హ్మ్. మీది ఒకటే స్టేట్ కదా అన్న ఫీలింగ్. హ్మ్.
ఆనాటి ఉన్న పాలకులంతా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వాళ్ళు.
హ్మ్.
రెండవ కారణం ఏంటంటే అప్పటికి అక్కడ ప్రాజెక్టు నిర్మాణం చేసినారు.
హ్మ్. ఆ!
ఆంధ్రలో తెలంగాణలో కృష్ణా బేసిన్ మీద ఒక్కటి కూడా ప్రాజెక్ట్ నిర్మాణం చేయలేదు,
అవును. తెలంగాణ ల్యాండ్ పైన చేయలేదు.
లేదు. అది ఆంధ్రలో చేసారు. చేయడం వల్ల వాళ్ళకి హక్కు కల్పించింది ఆనాటి ఆ ట్రిబ్యునల్.
అవును. అవును.
ఇప్పటికి కూడా ఏంటంటే ఇప్పుడు ఒక పెద్ద ఎస్ శ్రీశైలం ఏమో ఓన్లీ పవర్ పవర్ ప్రాజెక్ట్, అది దాని నిర్మాణమే, దాని ప్రాజెక్ట్ రిపోర్ట్లోనే పవర్ కోసం, ఓన్లీ పవర్ జనరేషన్ కోసం మాత్రమే నిర్మాణం జరిగింది.
శ్రీశైలము. అవును. హ్మ్. అవును.
నాగార్జున సాగర్లో fifty one thirty two T M C తెలంగాణకు, నూట ముప్పై రెండు టీఎంసీలు ఆంధ్రకానికి అలగేషన్ జరిగింది ప్రాజెక్ట్ రిపోర్ట్లో.
హ్మ్.
దాని చరిత్ర ఇంకొకటి ఉన్నది, దాని ఇంకా పోతే చాలా చరిత్ర ఉన్నది నాగార్జున సాగర్కు.
హ్మ్.
కానీ వీ వీళ్ళు చేసినటువంటి ఎంతసేపటికి ఎంత దుగ్ధ, ఎంత నీతి బాహ్యమైనటువంటి చర్యలు అంటే ఈ పాలకులకు, ఈ ఇంజనీర్లకు కూడా నేనంట.
హ్మ్. హ్మ్. ఆ! అంటే ఇక్కడ ఒకటి కృష్ణా మీద ఎంత కొట్లాడినా కూడా దాంట్లో ఉన్న నీళ్లు వస్తలేవు సరిగ్గా, దాంట్లో నీళ్ళు వస్తలేవు. ఫ్లో లేదు కాబట్టి ఇక దాని మీద మనం కొట్లాడి దాని మీద బిల్ చేసినా ఇన్వెస్ట్మెంట్ చేసినా పెద్దగా లాభం ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో ఏం చేసిండు, నీళ్లు ఈడ పుష్కలంగా పోతున్న గోదావరిని మనం ఎట్లా ఒడిసిపట్టాలనే ఆలోచనతోని ఒక కాళేశ్వరం ఒకటి, ఇది ఒకటి కాళేశ్వరము ఎయిటీన్లోనా
అవును సెవెంటీన్లో.
సెవెంటీన్లో దాన్ని ఆలోచన చేస్తే తర్వాత నైన్టీన్లో దీన్ని ఆలోచన చేసింది. ఎందుకు గోదావరి నుంచి మనం నీళ్లు రాబట్టుకోగలిగితే అది ఎప్పటికి పుష్కలంగా ఉంటుంది, ఎక్కడికి పోవు నీళ్ళు.
ఇంకొకటి ఓవరాల్గా చెప్తాను నేను, డీటెయిల్గా అంటే పెద్ద టైం లేదు మనకు.
ఉమ్,
కానీ ఓవరాల్గా ఇప్పుడు Kaleshwaram project, Sitarama project, Palamuru Rangareddy project, Dindi project, ఈ నాలుగు ప్రాజెక్టులు చేస్తే ఈ రాష్ట్రంలో తొంభై శాతం పా పారుదల శాఖ నైంటీ నైన్ నైంటీ పర్సెంట్ మనం నీళ్ళు ఇచ్చిన వాళ్ళం అవుతుంది.
ఉమ్, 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 అవును అవును ఉమ్,
తొంభై శాతం ఈ నాలుగు ప్రాజెక్టులు, కాళేశ్వరం, సీతారామ ప్రాజెక్టు, పాలమూరు రంగారెడ్డి, డిండి.
ఉమ్, అవును అవును
అంటే నీళ్లు, మంచి నీళ్లు దొరకనటువంటి ప్రాంతాన్ని మొత్తం తొంభై శాతం నీటి పార నీటి పారుదల కిందకి తేవడం అనేది చాలా నా ఇప్పుడు సమీప భవిష్యత్తులో ఉన్నటువంటి ఎస్
ఉమ్, అవును. అదే ఇప్పుడు ఇప్పుడు మన సీతారామ ప్రాజెక్ట్ చూస్తే ఇది ఒక multipurpose multi phase lift irrigation scheme.
అవును.
దీంట్లో ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ ఏంటంటే తెలంగాణ లాస్ట్ చివరి చివరి నుంచి మొదలుపెట్టి దీన్ని ఖమ్మం డిస్టిక్ దాటిపించి నల్గొండ డిస్టిక్ దగ్గరలో ఉన్న పాలేరుకి, పాలేరు నుంచి ఆ, ఉమ్,
ఒక్క నిమిషం, దీనికంటే ముందు ఆనాటి తెలంగాణ కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ప్రాజెక్టు రూపొందించేటప్పుడు ఆంధ్రతోటి కూడా చర్చలు చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతో, చంద్రబాబు నాయుడు తోటి కూడా చర్చలు చేసారు.
హ్మ్.
ఉమ్మడి ప్రాజెక్టు చేద్దాము, తెలంగాణ నుంచి బై లిఫ్ట్ ద్వారా నాగార్జున సాగర్ శ్రీశైలం పోద్దాము, రెండు మనం రెండు ఇద్దరు రెండు రాష్ట్రాలు వాడుకోవచ్చు అని కేసీఆర్ ప్రపోజల్ పెట్టిండు.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. అంటే దీంట్లో దీంట్లో ఇంత the culmi culmination of this project is Nagarjuna Sagar.
Yes,
I am surprised to know this. ఎక్కడ దుమ్ముగూడెం గోదావరి నీళ్ళు తీసుకొచ్చి కృష్ణా దాంట్లో కలపాలనే ఒక ఆలోచన ఉంది చూసిరా?
కానీ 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 అంటే దీని యొక్క స్వరూపము ఎస్
నదులను అనుసంధానం చేయడం అంటే అదే మరి.
అవును. అయితే దీన్ని దీన్ని అర్థం చేసుకోకుండా, దీన్ని దీని యొక్క భావం అర్థం చేసుకోకుండా, ఆలోచన అర్థం చేసుకోకుండా ఒక నేరో మైండ్ తోటి ఆంధ్ర ప్రజానికం కానీ, ఆంధ్ర ప్రతిపక్షం కానీ, పాలకపక్షం కానీ, ఆంధ్ర ఇంజనీర్లు కానీ తెలంగాణ భూభాగంలో ఉంటే ఎన్నడైనా మన కేసీఆర్ నిలియడు, ఎట్టి పరిస్థితుల్లో మనం కలిసే ప్రశ్నే లేదని పెద్ద ఉద్యమం తీసుకొచ్చింది ఆనాడు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉండే అప్పుడు కూడా.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. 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 నైన్టీన్ అంటే మూడు వందల
వాస్తవానికి ఈ రెండు రాష్ట్రాలు చేసి ఉంటే ఈ పాటికి కంప్లీట్ అయ్యేది తెలుసా నీకు.
అవును.
రెండు ఆంధ్ర ఆయకట్టు, తెలంగాణ ఆయకట్టు సరిపోని నీళ్ళుండేవి. ఎందు ఎందుకు అంటే
అంటే ఇయాల నీకు సాగర్‌లో నీళ్ళు లేవు అనే బాధ ఉండకపోయేది.
ఉండే ఉండకపోయేది.
ఆ!
ఇంకొకటి ఇంకో కారణం ఏంటంటే గోదావరిలో ప్రతి సంవత్సరం దాదాపు పంతొమ్మిది వందల రెండు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం ఆన్ యావరేజ్ రెండు వేల నుంచి మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అంటే సముద్రంలో పోయినా పర్వాలేదు కానీ పక్కోడు బాగుపడొద్దనే ఆలోచన ఎంత దుర్మార్గం ఇది.
హ్మ్. అంటే ఇది మనం ఇది సరే అది అది పొలిటికల్ అయితే దీన్ని టెక్ దీన్ని దీన్ని ఆర్కిటెక్చర్ చూద్దాము.
అదొక మా అదొక ఇప్పుడు మనం ఈ ప్రాజెక్ట్కి వద్దాం.
ఇప్పుడు నువ్వు చూస్తే ఇక్కడ బ్లూ కలర్‌లో ఉన్నది రివర్.
ఎస్,
నీ నీ నెత్తి పైన కనిపిస్తుందా?
అవును అవును,
అది గోదావరి రివర్. దుమ్ముగూడెం దగ్గర ఏదో పాతది ఏదో ఉన్నది ఒక రిజర్వాయర్ లాగా. ఒక ఆనకట్ట ఉంది.
ఆడ ఒక ఆనకట్ట ఉంది.
ఆనకట్ట ఉంది. వన్ ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ కట్టిరంట.
అవును అవును
ఎవరు కట్టిర్రు? బ్రిటిష్ వాళ్ళు కట్టింటారు కదా!
అవును
<chuckles> అయితే అక్కడి నుంచి ఆ రెడ్ లైన్ ఉందా? ఇది కొంచెం తలడ్డు ఆ రెడ్ లైన్ ఏదైతే ఉందో ఆ ఆ రెడ్ లైన్ మొత్తం ఈ project lift through, canals through, tunnels through అక్కడక్కడక్కడ పంప్ హౌస్లు పెట్టుకుంటా, లిఫ్ట్లు పెట్టుకుంటా ఆ నీటిని అటు భద్రాచలం వైరా రిజర్వాయర్కి, ఖమ్మంలో, తర్వాత ఇటు ఇటు మహబాదు, తర్వాత అక్కడి నుంచి మహబాదు, ఖమ్మము, భద్రాద్రి కొత్తగూడెం.
అవును అవును అవును, మూడు మూడు జిల్లాలు, భద్రాద్రి. అయితే దీనికి ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం చెప్తున్నటువంటి ఆ గోదావరి ఎక్కడైతే మనం దుమ్ముగూడెం దగ్గర పాత ఎగ్జిస్టింగ్ ఆనకట్ట ఉందో అక్కడి నుంచి మనం తీసుకొని దాన్ని హెడ్ రెగ్యులేటర్ కట్టుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వాగు నుంచి బయటకు వచ్చిన తర్వాత, నది నుంచి బయటకు వచ్చిన తర్వాత హెడ్ రెగ్యులేటర్ మీన్స్ అంటే ఆడ మనం పెద్ద బావి తోమి అందులోకి నీళ్ళు వస్తే ఆ ఆనకట్ట నుంచి అందులో నుంచి పంపు పెడితే పైకి వస్తుంది.
ఆ! హ్మ్. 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 ఆ!
ఆ అక్కడ గోదావరిలో ఆడ సముద్ర మట్టం ఎంత ఉందంటే నలభై ఐదు ఫీట్లు ఉంది.
హ్మ్.
నలభై ఐదు ఫీట్ల నుంచి మనం హెడ్ రెగ్యులేటర్ తీసుకున్న తర్వాత ఆ నుంచి దాదాపు రెండు వందల ఫీట్లు ఎత్తిపోయాలి.
హ్మ్. హ్మ్. ఆ! అంత హైట్‌లో ఉన్నాం మనం.
మన మన నీళ్లు రావాలంటే రెండు వందల ఫీట్ల రెండు వందల మీటర్లు ఎత్తిపోయాలి.
అవును. అవును.
ఇది ఎంతసేపటికి మనకు నీళ్లు లేవు, కింద ఉన్నాయి, మనం పైన ఉన్నాం, కింద ఉన్నాం, పైన ఉన్నాం.
హ్మ్.
డెబ్బై ఐదు సంవత్సరాలు చెప్పింది కాంగ్రెస్.
చెప్పి చెప్పి మనల్ని ఆగం చేసిర్రు.
అలా చేసి
అరే ఎందుకంటే వాళ్ళకి మన సంబంధం లేదు కాబట్టి. కానీ మనోడు కాబట్టి మనం అరే ఎట్లా బతకాలి మనం మనం ఆలోచన చేయాలి కదా.
ఎస్ జనరల్
ఎడార్లలో కంట్రీలు కట్టుకుని బతుకుతుర్రా సౌదీలా.
సామెత ఉంది, మట్టికోయినా మనోడు కావాలనేది, మట్టికోయినా ఇంటోడు కావాలి.
ఆ. అది అందుకే మరి నీళ్ళు ఎట్లా వచ్చినాయి ఇప్పుడు? ఆరు వందల ఫీట్లు పైకి ఎట్లా వచ్చినాయి?
అదే కదా.
వచ్చినాయి. ఆయన ఆలోచన ఏంది? వచ్చిన నీటిని ఆ రెండు కాలువలు తీసుకుని ఇక్కడ దాకా లాస్ట్ దాకా వచ్చింది పాలేరు రిజర్వాయర్లు కలిపి ఇంకా రేపు రేపు ఎక్స్టెండ్ చేసి దాన్ని సాగర్ దాకా తీసుకునే ప్లాన్ కూడా.
దీని దీని టోటల్గా ఈ ప్రాజెక్టు దీని టోటల్గా పంతొమ్మిది వందల ముప్పై హెక్టార్లు మునుగు సబ్మెర్జ్ అవుతుంది ఈ ప్రాజెక్టు వల్ల.
ఉమ్, ఉమ్. అచ్చా ఆ. ఉమ్.
దాదాపు ఒక నూట యాభై ఏడు ఊర్లు సబ్మెర్జ్లో ఉన్నాయి.
సబ్మర్జిన్ ఆ.
ఇంకొకటి ఏంటంటే దీని యొక్క కెనాల్స్, కెనాల్ కానీ పైప్ లైన్ కానీ మూడు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల పైప్ లైన్ కెనాల్స్ ఉన్నాయి.
ఉమ్, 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 ఆ.
అది ఏడు వరకు వస్తుంది అంటే పాలేరు వరకు వస్తుంది.
ఉమ్,
దీని దీని ఇంకో అంతకుముందు కేసీఆర్ ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఏముందంటే సాగర్ టేల్ పాండ్లో నీళ్ళు ఇవ్వాలనేది ఈ ప్రాజెక్ట్ ముఖ్య ఉద్దేశం.
ఉమ్. అచ్చా ఆ, ఆ, ఆ. అదే ఇప్పుడు అంటే దాన్ని ఆ జలధార గోదావరి ఏదైతే ఉందో ఒడ్డు పోనీయకుండా ఈడ కృష్ణలో మనం కొట్టుకోవడం కంటే దాన్ని దీన్ని కలిపితే కృష్ణలో వచ్చిన కాడికి వస్తే ఈ కలిపితే మనకు నీళ్ళు పుష్కలం ఎప్పటికి ఇంకా అనే ఒక కాన్సెప్ట్తో తయారు చేసిన ప్రాజెక్ట్ ఇది.
అవును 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 అంతే కదా. దాదాపు ఇవాళ ఖమ్మం జిల్లా నాకు తెలిసి ద తొంభై తొంభై ఐదు శాతం నీకు పారుదల రంగానికి అనుకూలంగా ఉంటుంది.
ఉమ్. ఇప్పుడు ఖమ్మం జిల్లాకి ఆధారం ఏంటంటే నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాలే.
అవును.
ఆ లెఫ్ట్ కెనాల్ రాకపోతే ఆడ ఆడ పాలేరు నిండది, పాలేరు నిండకపోతే దాని కింద ఆయకట్టు పండది.
అయితే ఇందులో నా నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ గురించి కూడా కొంత చెప్పుకోవాల్సింది,
ఆ, అదొక చరిత్ర.
అదొక చరిత్ర.
సరే మన కేవలం
అదే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జలగం వెంగళరావు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని అంతకుముందు చాలా తక్కువ వచ్చేది నీళ్లు
ఆ, లేవు అంట నీళ్ళు అప్పుడు.
లేవు.
ఆ, చెరువులే, ఓన్లీ గొలుసుకట్టు చెరువులే అక్కడ నడిచాయి.
దాన్ని ఆయన మేనమామ జలగం వెంగళరావు మేనమామ ఊరైనటువంటి నూజివీడు దాకా తీసుకుపోయిండు ఆ ప్రాజెక్టును, లెఫ్ట్ కెనాల్.
ఆ, నువ్వు చూడండి ఆంధ్ర కదా మళ్ళీ. ఆ, కృష్ణా
అంటే ఆయన వాళ్ళ మేనమామ ఊరు అది.
అదే అదే అదే. సరే,
ఇది ఆ ప్రాజెక్టుకు ఉన్నటువంటి కనెక్టింగ్.
అంటే ఇప్పుడు కృష్ణ మన తెల ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎంతమంది మహబూబాబాద్, మన ఈ కొత్తగూడెం ఏదైతే ఉన్నాయో ఇప్పుడు మూడు జిల్లాలు అయినాయి.
అవును
ఆ మూడు జిల్లాలకు కూడా నీటి వనరులు పుష్కలం చేసిన ప్రాజెక్ట్ ఇది.
అవును
నువ్వు ఆడ ఇంకా ఇంకా క్లియర్ చూస్తే చాలా మినీ రిజర్వాయర్లు, చెరువులు, కుంటలు అన్నింటినీ కలుపుతుంది అది.
చాలా ఉన్నాయి.
అంటే నీకు వీటన్నిటిని ఆ లిఫ్ట్ చేయాల్సిన పని లేదు. నీళ్ళు ఉన్నప్పుడు ఎత్తిపోసి అన్ని రిజర్వాయర్లు పంప్ చేసి కూర్చుంటే చాలు.
అంటే ఇప్పటికి కూడా ఈ ఈనాడు పేపర్ సమైక్యవాదులు చేసేటటువంటి ఈ ఆంధ్రజ్యోతి, ఈనాడు సమైక్యవాదులు, మేధావులు అన్నటువంటి స వీళ్ళు చేసే ఆంధ్ర మేధావులు అనే వాళ్ళు చేసేటటువంటి అప్లికేషన్స్ ఏంటంటే వీళ్ళకు ఎకరానికి నలభై వేలు, యాభై వేలు, యాభై వేలు ఖర్చు పెడతారు ఎకరానికి కరెంటు బిల్లుకు.
ఉమ్, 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 అవును. హ్మ్. హ్మ్.
మీరేం పంట పండిస్తారు?
హ్మ్.
ఈయన జయప్రకాష్ నారాయణ చాలా సందర్భాలు అన్నటువంటి ఈ ఒక మీరు మనం దాని మీద కూడా ప్రాజెక్ట్ చేద్దాము.
హ్మ్.
ఏంటంటే ప్రోగ్రాము కాళేశ్వరం మీద.
యాభై వేలు ఖర్చు పెట్టి నువ్వు చి- నువ్వు తీసుకురా నీళ్ళు, మరి లేని దగ్గర తీసుకురా, లక్ష రూపాయలు తీసుకురా, బెంగళూరు నీళ్ళే ఉంటాయి తీసుకురా చూద్దాం.
అదే అయితే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఈ మేధావులు కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద చేసినటువంటి ఆరోపణలు ఈడ సగం సగం తెలిసిన వాళ్ళు వ్యతిరేకం చేసినటువంటి దానికి సంబంధించినటువంటి వాళ్ళు.
నీళ్ళు రావాలి కదా పైసలు పెట్టినా కూడా. హ్మ్. అంటే ఏదో ఒకటి చెడగొట్టాలి.
అయితే ఈ ఈ ఐదు సంవత్సరాలలో ఐదు సంవత్సరాలలో కరెంటు బిల్లు ఎంత కట్టిర్రు కాళేశ్వరం ప్రాజెక్టులు అంటే వాళ్ళు చెప్పినటువంటి లెక్క ప్రకారము ఆడ జరిగినటువంటి వాస్తవికంగా జరిగినటువంటి లెక్క ఈ ఐదు ఒక్క సంవత్సరంలో ఎంత ఖర్చు అవుతుందో వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారము ఈ ఐదు సంవత్సరాలు నడిపిన దానికి అంత ఖర్చు అయింది.
హ్మ్. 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 కాదు.
అంటే నీళ్ళున్నప్పుడు పెడతాము. ఇప్పుడు మనం ఒక డబుల్ బెడ్రూమ్ ఉంది, మనం హాల్లో కూర్చుంటాము, ఒక బెడ్ బెడ్రూమ్లో కిచెన్లో అన్నిట్లో ఫ్యాన్లు వేస్తామా?
అవును. అవును. సో ఏసీలు వేస్తాము ఏం కదా, ఆడేసుకుంటాము.
ఏడ కూర్చుంటామో గాలి కూర్చుంటాం కదా.
అరే దాని పర్పస్ అది నీళ్ళు ఉన్నప్పుడు లిఫ్ట్ చేసుకోవాలి, రిజర్వాయర్లు బండి పెంచుకోవాలి, నింపుకోవాలి, కూర్చోవాలి.
వీళ్ళు వీళ్ళు
నీకు చెరువులో నీళ్ళు నింపినాక సంవత్సరం అంతా వస్తాయి, ఏడికి పోతాయి నీళ్ళు?
అయితే నే నాకు నాకు ఇంకొకటి జ్ఞాపకం వచ్చింది. ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఏమనేవాడంటే నినాదం ఏంటంటే తెలంగాణ నినాదం నిధులు నిధులు నీళ్లు నిధులు నియామకాలు.
ఉమ్. అవును.
అయితే దీన్ని ఇంకొక రూపం ఒక మేధావి చెప్పినటువంటిది ఏంటంటే నిధులనేమో నీళ్ళనేమో కేఎల్ రావు తీసుకుపోయిండు,
ఉమ్. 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 ఉమ్.
మనకు కావాల్సినటువంటి కరెంటునేమో తాతారావు తీసుకుపోయిండు, మన మైండ్లోనేమో థాట్ పోలీసింగ్ చేసింది రామోజీరావు.
ఆ, అవును.
ఈ ఇప్పుడు ఆ మూడేమో రాజకీయ నాయకత్వం తీసుకుపోయింది, ఈ మూడే ఈ మూడేమో సామాజిక నాయకత్వం నాశనం చేసింది తెలంగాణ.
వీళ్ళందరూ అవును. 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 ఇప్పుడు ఇది నువ్వు అన్నా కాబట్టి చెప్తున్నా, ఇవాళ కూడా జరుగుతుంది. లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి మళ్ళీ కూడా అదే ట్రెండ్ నడుస్తుంది. ఆ పేపర్లు మొన్నటిదాకా కూడా ఎట్లున్నాయి, ఈ ఆరు నుంచి ఎట్లున్నాయి, మొత్తం ఉల్టా రాసుడు, అబద్ధాలు రాసుడు, ఇష్టం వచ్చినట్టు రాసుడు.
పూర్తిగా అబద్ధం.
ఉమ్.
ఇంత థాట్ పోలీసింగ్ జరుగుతుందంటే ఆంధ్రజ్యోతి ఈనాడులో.
ఇంకా మన అదృష్టం ఏంటంటే మన సోషల్ మీడియా ఉన్నది.
ఎస్
మీరు ఆ పేపర్లు ఫాలో కావద్దు, ఇంకా సోషల్ మీడియా ఫాలో అవ్వండి.
మిత్రులారా, తెలంగాణ పట్ల రా మన రాష్ట్రం పట్ల మన మన ప్రజల పట్ల ఎవరైనా ప్రేమ ఉన్న వాళ్ళు అసలు వీళ్ళ రాతలను వీళ్ళ పేపర్లను బ్యాన్ చేయాలి.
నిజాలు అబద్ధాలు పక్కా తెలిసిపోతాయి. ఉమ్. ఉమ్. అవును. సరే, అది అది పొలిటికల్గా లీగల్గా సాధ్యం కాకపోయినా మనము మనం మనం మోరల్గా బ్యాన్ చేద్దాం.
మన వరకు మనం ఏ మోరల్గా నేను చెప్పేది
ఎందుకంటే వాళ్ళు నిజం రాస్తే ఓకే, అబద్ధాలు రాస్తారు, అన్యాయంగా రాస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం. ఏదైనా మంచి జరిగితే దాంట్లో గుడ్డు మీద ఈకలు వీకినటువంటి చందంగా వివరణలు ఇస్తుంటారు.
అవును. అవును. మొన్న ఒక ఆయన రాసిండు, తెచ్చిన అప్పు మూరెడు కట్టింది బారెడంట. అసలు అప్పు కట్టడానికి మళ్ళీ అప్పు ఏం చేయాలి పిచ్చోడా అని రాయాలి నువ్వు జర్నలిస్ట్ అయితే. అది రాయకుండా ఆ పనికి మాలను సపోర్ట్ చేయడం కోసం అంటే ఎంత దిగజారుతున్నారు మీరు, మమ్మల్ని ఇంకా ఆగం చేయడానికే పూనుకుర్రా?
అంతే కదా. ఇది ఇది ఇప్పుడు డెబ్బై ఎనభై డెబ్బై ఐదులో ఎనభై ఐదులో పెట్టినటువంటి ఈ పేపర్, ఈనాడు పేపరు, దాన్ని ఎంత తెలంగాణని ఎంత అనగదొక్కాలనో, ఎంత ఎంత విషయం చెప్తారో, ఎంత థాట్ వీళ్ళ మైండ్లలో ఎట్లా చొప్పించిర్రో.
ఉమ్, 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 విషయం కక్కుతున్నారు నాయన, నిజంగా అసలు నువ్వు గమ- గమనించాను, చైతన్యం లేని టూ థౌజండ్లోనే ఇంత విషం కక్కుతున్న ఈ పేపర్లు పెట్టుకొని కేసీఆర్ ఒక్కడే జైలుకొని వచ్చిందంటే అది ఎంత కష్టపడి ఉంటాడు.
అవును అవును
ఇవాళ చైతన్యం ఉంది కాబట్టి మన లాంటి మాట్లాడుతున్నాం, మనకు తెలుసు కాబట్టి.
Hundred percent.
కానీ నాకు నాకు తెలియదు టూ థౌజండ్లో యాక్చువల్గా ఈ సంగతి అంతా తెలియదు.
వాస్తవానికి వాస్తవానికి కేసీఆర్ తోటే కొన్ని ఇప్పుడు పొలిటికల్గా మాట్లాడుకుంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎనభై రాజకీయ నాయకత్వం చైతన్యమైంది.
అవును. ఉమ్, ఉమ్,
ఎన్టీ రామ ఎనభై మూడులో ఎన్టీ రామారావు వచ్చినప్పుడు చైతన్యవంతమైంది.
ఉమ్, అవును.
చాలామంది లీడర్లు బయటకు వచ్చారు. అదే నెక్స్ట్ ఒక నలభై ఏళ్ళ తర్వాత తెలంగాణ ఉద్యమంలో కొన్ని వేల మంది నాయకత్వం నాయకత్వ లక్షణం ఉన్న వాళ్ళు బయటకు వచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఇంకొక ఇంట్లో థాట్ పోలీసింగ్ కూడా ఇంకొకటి కూడా ఉంది. ఇంట్లో ఎన్టీ రామ తెలుగుదేశం ప్రభుత్వము తొంభై ఎనభై తొమ్మిదిలో బ్యాన్ చేసిన స్టూడెంట్ రాజకీయాలను బ్యాన్ బ్యాన్ చేయడం వల్ల ఏమైందంటే ఈ రోజు ఏమైంది, మొత్తం వారసత్వ రాజకీయం నడుస్తుంది ఈ రెండు రాష్ట్రాలలో.
ఉమ్, ఉమ్, ఉమ్. వారసత్వ రాజకీయాలు, గూన్స్, గూన్స్ క్రూక్, అవును.
ఎస్, టోటల్గా వారసత్వ రాజకీయాలే. ఈ దీని థాట్ పోలీస్ ఈ థాట్ పోలీసింగ్ని ఈ ఆంధ్రజ్యోతి ఈనాడు ఎన్నడూ కూడా చెప్పరు, ఒక్క మాట కూడా మాట్లాడరు వీళ్ళు.
డబ్బులు రాజకీయాలు. వాళ్ళు కేవలం వాళ్ళ ఈగో సాటిస్ఫై, వాళ్ళ మాట, వాళ్ళ కన్సర్న్లు నడిచే వాళ్ళు, ప్రభుత్వ వాళ్ళ ప్రభుత్వాన్ని రన్ చేయాలి అనేది ఉద్దేశం.
వాళ్ళు చెప్తే ఎస్ అవును
ఇది ఇది నడవదు. మనందరం చైతన్యవంతులం అయినా ఇప్పుడు సరే టెంపరీగా సెట్ బ్యాక్ అయినా కూడా తెలంగాణకి it it will not last for long.
అవును
ఇందులో ఒక ఉదాహరణే మన కేసీఆర్ తెలంగాణ వచ్చి తెచ్చిన తర్వాత ఏం చేసిండు అంటే మనం మనం పరిపాలించుకుంటే ఏం చేయగలుగుతాం అనేది గొప్ప ఉదాహరణ ఇది.
ఎస్ నిరూపణ జరిగింది కదా.
ఒక ఉదాహరణ ఇది చూసిరా, పది లక్షల ఎకరాలకి నీ కొత్త కొత్త పది ఆయకట్టు క్రియేట్ చేయడానికి బృహత్తర ప్లాను, ప్లస్ గోదావరిలో పుష్కలంగా ఉన్న నీటిని కృష్ణాలో తగ్గిపోతున్న రోజు రోజు తగ్గిపోతున్న నీటితో అనుసంధానం చేస్తే కృష్ణా మీద డిపెండెన్సీ మనకు ప్రాబ్లం ఉండదు అనే ఒక గొప్ప ఆలోచనతోని.
అవును. ఇప్పుడు నీ ఇప్పుడు మన చరిత్ర ఆవిర్భవించిందే నీళ్ళున్న ప్రాంతంలో.
అవును. ఇంకోటి ఖమ్మం నుంచి నీళ్ళు తీసుకొచ్చి మళ్ళీ కృష్ణాకి కలుపుతారు అంటున్నాడు.
అవును
అటు అటు కాళేశ్వరం తీసుకొచ్చి మళ్ళీ సిటీ కలిపిండు కదా, హిమాయత్ సాగర్, ఈ సాగర్, ఆ సాగర్ నుంచి
అవును ఎస్ ఎస్ నీకు మల్లన్న సాగర్లో వస్తే బై గ్రావిటీ హైదరాబాద్ నీళ్ళు వస్తాయి.
మల్లన్న సాగర్, అట్లా అంటే అంత కంప్రహెన్సివ్, అంత ఫార్వర్డ్ థింకింగ్తో మనం చేసుకోగలిగినాం.
అవును, అది ఎవరు చేస్తారు? మన అనుకుంటే అవుతుంది, మనోడు అనుకుంటే అవుతుంది.
మన ఇంట్లో విషయం అయితే అవుతుంది, ఆడిట్ ఎందుకు చేస్తాడు అది?
ఎస్, ఇది ఇది నా రాష్ట్రము, ఇది నా ప్రజలు అనుకుంటే మాత్రమే చేయగలరు. ఇది ఎంత ఈ అంటే దాదాపు మన తాత ముత్తాతలను ఎంత హింసించి ఈ నాలుగైదు తరాలను చాలా హింసించి వీళ్ళ యొక్క దాష్టికాన్ని మన ప్రాజెక్టు కడితే ఆంధ్రకి నీళ్ళు రావనేటటువంటి ఒక దుగ్ధతోటి ఉమ్మడి పాలకులు వ్యవహారం చేసారు.
అవును అవును అవును. కాబట్టి మనందరం దీన్ని అప్రిషియేట్ చేయాలి.
Hundred percent.
మనం మనల్ని పరిపాలించుకుంటే వచ్చే లాభాలేంది, వచ్చే ఉపయోగాలు ఏంది అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ చేస్తా. Second biggest example Sitarama project ఇలా సక్సెస్ అయింది.
అవును. ఇంకొకటి ఏంటంటే వాస్తవానికి మన రాష్ట్రంలో ఇప్పటికీ ఈ రోజు కూడా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా పాలమూరు రంగారెడ్డి మీద దృష్టి పెట్టాలి. ఈ రోజు వరకు కూడా వాళ్ళు పెద్దగా
సరే, కేసీఆర్ మీద కోపం ఉన్నా కూడా ఏమంటున్నావు అంటే కేసీఆర్ కట్టిన ప్రాజెక్ట్ ఐడియాలని కొనసాగించండి, పేరు తెచ్చుకోండి కావాలంటే, కానీ ఆ నాగం చేసి సంక్రాంతి పీకు
అంతే ఉన్న ప్రాజెక్టు కంటిన్యూస్ ప్రాసెస్ ఇది. అది ఆయన ఇంట్లోకి పోయేది కాదు, నీ ఇంట్లోకి పోయేది కాదు, ఎవరింట్లో ఏ ఒక్కరికో లాభం జరిగేది, మొత్తానికి జరిగేటటువంటి ప్రాజెక్టులు ఇవి.
మల్టీపర్పస్
మెయిన్ ఏంటంటే అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతము, నీళ్లకు అరిగోసపడుతున్నటువంటి ప్రాంతము నల్లగొండ, మహబూబ్నగర్ జిల్లాలో, పార్ట్ ఆఫ్ రంగారెడ్డి జిల్లా. వీటి వీటిని మనం పూర్తి చేయగలిగితే నిజంగా కూడా మీరు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ ఐదేళ్లలో
ఈ చివరి ఫేజ్ అయిన ఈ ఈ ఏ ప్రాజెక్ట్
వాస్తవానికి పాలమూరు రంగారెడ్డి కూడా
సాగర్ సాగర్ కలపగలిగితే మీరు మునగాలే
కాదు. పాలమూరు రంగారెడ్డి పాలమూరు రంగారెడ్డిలో కూడా మొదటి పంపు ట్రయల్ రన్ అయింది, తర్వాత పంపు ట్రయల్ రన్ ఇంతవరకు ఏడు నెలలు అయింది, ఇంతవరకు దిక్కులేదు. ఇవి చేయాలి. ఇవి ఈ ప్రభుత్వం చేస్తే కనీసం మీరు మీకు మీకు ఆలోచన లేదు, చేయలేదు, అయిపోయింది.
అంటే దాంట్లో డబ్బులు దండుకుందాం, దాన్ని డిజైన్ రీడిజైన్ చేద్దాం అని ప్లాన్ ఉన్నట్టు.
అది ఇప్పుడు ఇంకోటి ఆయన ఏడికి కొడంగల్కు నాలుగు వేల కోట్లతో కొత్త ప్రాజెక్ట్ తీసుకొద్దాము, దా అది చేయలేరు వీళ్ళు, చేయలేరు, ఆ నీళ్లు రావు.
చేతి చేస్తే చేయొచ్చేమో కానీ నీకు ఆబ్జెక్టివ్స్ క్లియర్ డిఫైన్ చేయాలి.
దాంట్లో టెక్నికాలిటీస్ చాలా ఉన్నాయి,
అదే అవి చేయాలి కదా. అది లేకుండా కేసీఆర్ ఈడ కట్టిన కాబట్టి ఆడ కట్టొద్దు, ఈడ దగ్గర కడతాను.
ఉన్న ప్రాజెక్ట్ నుంచి ఉద్దండాపురం నుంచి తీసుకపోతే కొడంగల్కి నీళ్ళు వచ్చే లక్ష్మి లక్ష్మీగూడెం దగ్గర హైయెస్ట్ ప్లేస్ తెలంగాణలో, అది షాదా పరిగి దగ్గర ఉంటుంది, లక్ష్మీదేవిగూడెం అని, చాలా టాలెంట్ ప్రాంతం, అంటే హైయెస్ట్ లెవెల్ ఉన్నటువంటి ప్రాంతం. ఆడ ప్రాజెక్ట్ కడితే పాలమూరు రంగారెడ్డిలో ఆడ ఉంది ప్లాన్, ప్రాజెక్టులో భాగంగా ఆడ ఉంది, దాన్ని కట్టగలిగితే మొత్తం గ్రావిటీ వస్తుంది.
మొత్తం గ్రావిటీ అవుతుంది,
ఇది అయితే ఇదొకటి. ఇంకొకటి డిండి ప్రాజెక్ట్ ఒకటి ఉంది, ఒక మూడు వేల కోట్లకు డిండి దాదాపు ఒక మూడు లక్షల ఎకరాలకు ఉంది. డిండి నుంచి పార్ట్ ఆఫ్ ఏంది నాగర్ కర్నూలు జిల్లా, మా మాబ్నాథ్ రంగా రంగారెడ్డి జిల్లా, నల్లగొండ జిల్లా. అది ఏడు వరకు వస్తుందంటే మర్రిగూడెం ఉంది కదా, మర్రిగూడెం దగ్గర ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ టీఎంసీ ప్రాజెక్ట్ కట్టింది, ఆడ వరకు ఉంది అది. దాని నుంచి కడితే
డిస్కస్ చేద్దాము.
పోయినటువంటి ప్రభుత్వము మర్రిగూడెం నుంచి హైదరాబాద్కు వాటర్ వాటర్ ప్రాజెక్ట్ కోసము రామోజీ ఫిలిం సిటీ కింది పై భాగంలో ఒక టెన్ టీఎంసీ కట్టాలని ఒక ప్రపోజల్ ఇచ్చింది వాటర్ సప్లై కోసం, హైదరాబాద్ వాటర్ సప్లై కోసం.
హైదరాబాద్ ఎన్ని రిజర్వాయర్లు కట్టినా హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ తప్ప ఎవడన్నా కొత్తగా కట్టిండా ఏమన్నా?
ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో ఎవడు కూడా గుంత తీసిన పాపాన వాళ్ళే.
ఇప్పుడు ఈ రామోజీ ఫిలిం సిటీ దగ్గర కట్టమని అర్థమైంది, కొత్త రిజర్వాయర్ ఈ పక్కన ఈస్ట్ లో తయారు చేస్తుంది,
నార్త్ లో కడుతున్నారు ఆల్రెడీ. ఆల్రెడీ దాన్ని మొత్తం ల్యాండ్ ఎక్వైర్ అయింది, అది కడుతున్నారు, అక్కడ కడుతున్నారు షామీర్పేట అవతల. అది మల్లన్న సాగర్ నుంచి బై గ్రావిటీ వస్తాయి అందులో
అంతే కదా. కాళేశ్వరం బై ప్రొడక్ట్స్ అవన్నీ.
ఎస్ అవును, అంతే కదా.
సీతారామ కూడా అట్లా బై ప్రొడక్ట్ చాలా ఉన్నాయి.
అవును,
అది చివరి కల్మినేషన్ పాయింట్ వచ్చేసి నాగార్జున సాగర్ కావాలనేది దాని కళ.
అవును, ప్రతి మన తెలంగాణలో ప్రతి ప్రాంతాన్ని కూడా కృష్ణా గోదావరి నీళ్లతో తడపాలనేది ప్రధాన ఉద్దేశం.
అది చేయగలిగిన మునగాలి.
మన మన యొక్క ఉద్యమమే అది.
అవును.
అమరులు చేసినటువంటి త్యాగం.
గొంతెండుకుపోయిన తెలంగాణని పక్కనే వాటర్ బాటిల్ పెట్టుకుని కూర్చునే స్థాయి తీసుకొచ్చిన తీసుకురావాలని ఒక ఒక కల డ్రీమ్తో పనిచేసిన పనిచేస్తే ఇటు రిజల్ట్స్ వస్తాయి,
ఎస్, అవును. దానివల్ల చాలా మల్టీ
బెనిఫిట్స్.
బెనిఫిట్ జరిగినాయి ఫిష్ వల్ల.
అవును అవును ఇంకా చాలా ఉంటాయి కదా.
చాలా ఉన్నాయి అవి.
అగ్రికల్చర్ మంచి ప్రాస్పర్ అవుతుంటే ఆబ్వియస్గా అరౌండ్ ఎకానమీ పెరుగుతుంది, రూరల్ ఎకానమీ బూమ్ అవుతుంది, ఆక్వా పెరుగుతుంది, అన్నీ వస్తాయి.
అవును, ఎస్.
So it's a huge project.
Okay మిత్రులారా, ఈ యొక్క వాహన మేధావుల యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ ఇరిగేషన్గా మీకు నీళ్లు రావు, మీరు చాలా ఎత్తులుండ్రు, ఈ యొక్క మాటలను మర్చిపోయి ఈ ఈ పేపర్ ఈ Paper కూడా పక్కకు పెట్టండి దయచేసి.
వీళ్ళు సొల్లు మాట వినకండి, వీరికేం తెలియదు బేసిక్గా, no idea at all. అవును.
ఏనాటికైనా మన మన అంటోడు ఉండాలి, మన రాష్ట్రము అనేది తెలిసిన.
మళ్ళీ అన్ని తెలిసినోడు, ఎంత కాంబినేషన్ అంటే అదొక రియల్ కాంబినేషన్ కేసీఆర్ అనేది.
అవును,
Knowledge plus history plus vision plus
దాన్ని కంటిన్యూ చేస్తే అయిపోయేది. ప్రభుత్వం మాని మారొచ్చు దాన్ని ఓన్ చేసుకొని ఇగో నాకు ఇగో నా ప్రాంతానికి రావాలి అనేది ఒక కాన్ఫి కాన్ఫిడెంట్గా కమిట్మెంట్ తోటి పనిచేస్తే బెటర్ అది.
own own చేసుకోవడం. That is the result.
Okay మిత్రులారా నమస్కారం, జై తెలంగాణ.
That's what we seeing. ఓకే, జై హింద్.